నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పిఠాపురం గురూజీ గారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురూజీ.
నమస్కారం తల్లి.
గురుగారు, అన్ని దానాల కన్నా వస్త్రదానం, అన్నదానం గొప్పది అని అంటారు. అలానే మన ఇంట్లో ఎవరైనా చనిపోయిన వారి పేరు పేరు మీద, పెద్దవారి పేరు మీద ముఖ్యంగా బ్రాహ్మణులకి బియ్యం దానం ఇస్తాము. అలా దానం ఇస్తే ఎవరైతే దానం ఇచ్చారో వాళ్ళ అమ్మ అమ్మగారికి ఆయుష్ తక్కువ అవుతుంది, తొందరగా చనిపోయే అవకాశాలు ఉన్నాయి అని అంటున్నారు. అది ఎంతవరకు నిజం గురుగారు?
చాలా బ్రహ్మాండమైనటువంటి ప్రశ్న వేశారు తల్లి. అసలు బియ్యం అనేటటువంటి దాంట్లో ఒక్కొక్క ధాన్యానికి ఒక్కొక్క గ్రహం ఆధిపత్యం వహిస్తుంది అని. బియ్యానికి చంద్రుడు అధిపతి, చంద్రుడు మనఃకారకుడు, జ్యోతిష్యపరంగా మాతృకారకుడైనటువంటి గ్రహం కూడా చంద్రుడే. ఈ బియ్యం ఒకటే దానం చేస్తే తల్లి యొక్క ఆయుర్దాయం తగ్గిపోతుంది, చంద్రుడి యొక్క బలం తగ్గుతుంది అనేటటువంటిది పూర్తిగా అపోహ. ఇది శాస్త్రంలో ఎక్కడా చెప్పలేదు. ఎప్పుడు బియ్యం ఒకటే దానం చేస్తే మాత్రం దానికి ఆధారం లేకుండా ఉంటుంది కదా. ఇప్పుడు మీరు అన్నం వండాము, అన్నం ఒకటే తింటారా? దాని ఆధారంగా ఏదో ఒకటి చేసుకుని కూర, పచ్చడో, రసమో, పెరుగో ఏదో ఒకటి ఉంటుంది.
తింటాం.
దానికి ఆధారంగా ఇంకొకటి ఏదో ఒకటి ఇవ్వాలి తప్ప ఉత్తి బియ్యం ఇవ్వడం వలన ఉపయోగం ఉండదు. ఉత్తి బియ్యాన్ని దానం చేసాము, ఏంటి ఉపయోగం? దాన్ని ఎందులో కలుపుకుంటాడు?
అదే అలా పచ్చి బియ్యం ఇవ్వకుండా దాని ప్లేస్లో డబ్బులు ఇవ్వమంటున్నారు, అది నిజమేనా?
దాని దాంతో పాటుగా అదే ఈ డబ్బులు దేనికి ఉపయోగించుకుంటున్నారో ఎవరికి తెలుసు?
అవును, అది నిజమే.
ఇప్పుడు మనం దానం చేస్తున్నది అవతల వ్యక్తికి ఉపయోగపడడానికి. బియ్యంతో పాటు ఇంకొక పదార్థం కూడా ఇస్తే దాన్ని ఉపయోగించుకోవడానికి సవ్యమైన విధానంలో పెడుతుంది అని తప్ప బియ్యం ఒకటే దానం చేయడం అంత శ్రేయస్కరం కాదు. చేసినా తప్పేం లేదు. డబ్బులు ఇచ్చేయండి ఇంకోటి ఇవన్నీ వాళ్ళ సొంతంగా వాళ్ళు చెప్పుకునేటటువంటి మాటలు తప్ప ఇందులో ఏ విధంగానూ కూడా నిజం లేదు. ఇక దానం చేస్తున్నటువంటిది మంచిది అని చెప్పేసి చెప్తున్నాం, మీరు చెప్పింది కరెక్టే. కానీ దానం ఎంత చెయ్యాలనేటటువంటిది కూడా తెలుసుకోవాలి కదా.
అవును.
ఇప్పుడు మీరున్నారు, మీ ఓపికను అనుసరించి దానం చేయండి అన్నాం అనుకో, ధర్మం అది. నీకు వస్తోంది కదా నువ్వు నాకు ఇచ్చేయాలి అన్నాం, దోపిడీ అంటారు దాన్ని, దానం అనరు. అవునంటారా కాదంటారా?
అవును అవును, అంతే.
దానం చేసేటటువంటిది అప్పు చేసి దానం చేయమని కానీ, అప్పు చేసుకుని పూజ చేయమని కానీ ఎవడో చెప్పలేదు.
అవును.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏంటంటే, నువ్వు ఈ పూజ చేసుకోకపోతే ఏదో అయిపోతుంది, నువ్వు ఈ దానం ఇవ్వకపోతే ఏదో అయిపోతుంది అని బెదిరింపు విధానంలో పూజలు బలవంతంగా చేయిస్తున్నారు. మిగిలినటువంటి అన్యపరమైనటువంటి వ్యక్తులు ఎలాగైతే ఖచ్చితంగా ఇవ్వాల్సిందే నువ్వు పది శాతం, లేకపోతే ఏదో అయిపోతుందని ఎలాగైతే బెదిరించే విధానంలో ఉందో, ఈ ధర్మానికి సంబంధించిన విధానంలో కూడా నువ్వు చెయ్యకపోతే పోతావు అనే పరిస్థితికి బెదిరింపు విధానంలోకి వచ్చేసింది.
<giggles>
ఇది ఎప్పుడూ ప్రమాదమే. దానం చేయాలనుకున్నా దానం చేసినా మన దగ్గర ఉండేటటువంటి స్తోమత ఎంత, మనం ఎంతవరకు చేయగలుగుతాం, అప్పు చేయకుండా ఎంతవరకు చేయగలుగుతాం అనేటటువంటిది ఆలోచించుకుని మాత్రమే మీరు పూజలు చేసినా, దానాలు చేసినా, ధర్మాలు చేసినా ఏదైనా సరే మీ ఓపికను అనుసరించి చేయండి. తనకు మాలిన ధర్మం చేయమని ఏ ధర్మశాస్త్రమూ చెప్పలేదు, ఎందులోనూ లేదు. ఇక దానం చేయడం వలన ఏదో వస్తుంది అనేటటువంటిది కూడా నిజమే. ఎలా దానం చేయమని చెప్పాడంటే, పూర్వకాలంలో ఒక రైతు ఉండేవాడు. ఆ రైతు వ్యవసాయం చేస్తూ కుటుంబాన్ని పోషించేటటువంటి వ్యక్తి. కుటుంబాన్ని పోషించేటటువంటి విధానంలో కొంతకాలం తర్వాత గతించాడు.
ఓకే.
గతించిన తర్వాత అతను ఒక రాజ్యానికి రాజు కింద జన్మించాడు. రైతు దానం చేయడం వలన దానం చేసేటప్పటికి చాలా ఆనందించేసి పూర్వజన్మ సుకృతం అతనికి స్మరణ ఉంది. అంటే క్రితం జన్మలో నేను ఏంటి, ఏం చేసినాను, ఏ కారణం చేత ఈ రకమైనటువంటి స్థితి వచ్చింది అనే జ్ఞానం అతనికి ఉంది. ఉండబట్టి ఈ రాజు ఏం చేసేవాడంటే దానం చేసేటటువంటిది ఏంటి అంటే తోటకూర దానం చేసేవాడు. తోటకూర బట్టల గుట్టల గుట్టల కింద తోటకూర దానం చేసేవాడు. దానం చేస్తూ అందరితోటి ఓ మాట అనేవాడు, అప్పుడు ఎంత ఇప్పుడు ఎంత అని అడిగేవాడు. తీసుకునేవాడు ఎవరికి సమాధానం ఏం చెప్పాలో అర్థమవుతుంది. రాజు అడుగుతున్నాడు, ఏం చెప్పాలో తెలియదు. శతమానం భవతి అనేవాడు, ఆ దానం పుచ్చుకుని పట్టుకొని పట్టిపోయేవాడు.
ఓకే.
ఏం చేయాలో తెలిసేది కాదు వీళ్ళకి. అయితే అప్పుడు ఒక ఋషీశ్వరుడు వెళ్ళి వెడుతుంటే ఈ రకంగా రాజు అందరినీ అడుగుతున్నాడు, మేము ఏ సమాధానం చెప్పాలో తెలియట్లేదండి అంటే ఆయన వెళ్ళి అడుగుతాడు. ఆయన వెళ్ళి దానం ఇస్తుంటే ఆయన అంటాడనమాట రాజుగారు, అప్పుడు ఎంత ఇప్పుడు ఎంత అని. అప్పుడు ఎంత ఇప్పుడు ఇంతే అని సమాధానం చెప్పి తోటకూర తీసుకుంటాడు. ఎవరు సమాధానం చెప్పంది ఈ ఋషీశ్వరుడు ఎందుకు చెప్పాడు అనే ఆలోచన కలిగి, అయ్యా మహానుభావ, మీరు చెప్పిన దాంట్లో అంతరార్థం ఏమిటో చెప్తారా అని అడిగాడు. మహారాజా, నువ్వు అందరినీ అడిగావు, వాళ్ళకి నీ జ్ఞానం పూర్వజన్మ చరిత్రను చెప్పేటటువంటి స్థాయి అంతలా లేదు వాళ్ళకి.
అవును.
ఆ కారణంగా ఈ రకమైనటువంటి మాటకి సమాధానం చెప్పలేకపోయారు. కానీ క్రితం జన్మలో నువ్వు రైతువి, నీకు ఒక ఎకరం పొలం ఉంటే ఎకరం పొలంలో తోటకూర వేసావు. ఈ తోటకూరలో అమ్మి జీవనాన్ని గడిపేటటువంటి వాడివి, నీ కుటుంబాన్ని పోషించేవాడివి.
కొంతకాలానికి నీకు డబ్బు మీద వ్యామోహం తగ్గింది.
హ్మ్.
నలుగురికి ఉపయోగపడాలి అనే ఆలోచన కలిగి నీకు ఎంతైతే సరిపోతుందో అంత తోటకూర అమ్మి కుటుంబ పోషణ చేస్తూ మిగిలినటువంటి తోటకూరని బీదాబెక్కి సన్నకారు వారికి ఇచ్చేసేవాడివి ఉచితంగా.
హ్మ్.
ఆ రకంగా నువ్వు దానం చేస్తే నీకున్నది తృప్తిగా ఉండి మిగిలినటువంటి దానం చేయడం వలన, అంటే సుమారుగా పావు వంతు తోటకూర, పావు ఎకరంలో తోటకూరలో నువ్వు పండించుకొని ముప్పావు ఎకరాన్ని నువ్వు పంచావు.
హ్మ్.
ఆ పంచినటువంటిది తృప్తిగా పంచావు.
అవును.
ఆ కారణంగా నువ్వు ఇప్పుడు రాజు అయ్యావు. ఇప్పుడు నువ్వు రాజువి, రాజా స్థానంలో ఉండి అప్పుడు తోటకూర ఇచ్చాను కనుక ఇప్పుడు రాజునయ్యాను, ఇప్పుడు తోటకూర ఇస్తున్నాను, గొప్ప గొప్ప గుంపల గుంపల కింద గప్పల గంపల కింద ఇచ్చేస్తున్నాను, ఇంకా ఏదే అయిపోతాను అనుకోవడం నీ అమాయకత్వం.
హ్మ్. ఓకే.
తోటకూర ఇచ్చినందువల్ల అవ్వలేదు, నీకున్న దాంట్లో సంతృప్తిగా దానం చేయడం వలన నువ్వు గొప్పవాడివి అయ్యావు.
ఆ! ఓకే.
నువ్వు దానం స్వల్పంగా చేసావా, అధికంగా చేసావా, గొప్పగా చేసావా అనేది కాదు, నువ్వు ఎంత మనస్ఫూర్తిగా చేసావు అది ప్రధానం.
అవును. అది ముఖ్యం. హ్మ్.
ఆ దానం అనేటటువంటిది మన ఓపికను అనుసరించి ఇవ్వాలి.
హ్మ్.
అందులో ముప్పావు వంతు ఇచ్చాడు కదా అని రాజు అయ్యాడని మనం కూడా ముప్పావు వంతు ఇచ్చేస్తే ఇప్పుడు రోజుల్లో బతకలేము.
హ్మ్.
ఇప్పుడు ఉండేటటువంటి ఖర్చులకి, ఇప్పుడు ఉండేటటువంటి విధ విధానాలకి మన ఓపికకి ఎంతైతే ఇవ్వగలుగుతాం.
హ్మ్.
ఇందాక చెప్పాను కదా యాభై ముప్పై ఇరవై అని ఇదివరకటి వీడియోల్లో, అందులో ముప్పై ఉంది కదా, ఆ ముప్పై నీ గురించి ఖర్చు పెట్టుకోవడం కాకుండా సరదాలకు ఖర్చు పెట్టన్నాం కదా, అందులో నుంచి తీసి
అవును. హ్మ్. కొంచెం తీసిస్తే సరిపోతుంది.
సరిపోతుంది.
హ్మ్.
అది నీ ఓపిక. అంతేగాని నా దగ్గర ఏదో ఉంది లేదో నేను గొప్ప చూపించుకోవడానికి అప్పుల పాలైపోతాను అనుకుంటే తర్వాత తిప్పలు నువ్వే పడతావు.
హ్మ్.
దానం చేసేటప్పుడు కూడా ఆచితూచి దానం చేయండి. తద్వారా మీరు శ్రేయస్సు పొందుతారు, చూసేటటువంటి వ్యక్తులు శ్రేయస్సు కలుగుతుంది. ఏం తల్లి?
అంతే గురుగారు, తప్పకుండా. ధన్యవాదాలు గురుగారు.
సంతోషం.
చూసారు కదా, మా వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.